Pawan కళ్యాణ్ గారిలో కొత్తగా ఇప్పుడు ఖచ్చితంగా ఆయన గెలవాలి, ఖచ్చితంగా ఈసారి అధికారంలోకి రావాలి, ఎలాగైనా సరే నెగ్గి తీరాల్సిందే, ఇప్పుడు ఒక గీటురాయి లాంటివి ఈ ఎన్నికలు అని ఆయన ఒక బలంగా నమ్ముతున్నారు ఈసారి. అలాగని చెప్పి మొన్న ఎన్నికలు నమ్మలేదా, అంతకుముందు ఓట్లు ఏమని అడగలేదా అంటే దానికి మనం ఏం చెప్పలేదు. ఎందుకంటే ఆయనే చెప్తున్నారు, నాకు అసలు ఇప్పుడు ఓటు అడిగే అర్హత ఇప్పుడు వచ్చింది, ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి అనే అర్హత ఇప్పుడు వచ్చింది అనేది. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు అర్హత రావడం అంటే మూడు పార్టీలను కలిపి మధ్యవర్తిత్వం వహించి పెద్ద మనసుతో ఆ మూడు పార్టీని కలిపేశారు కాబట్టి, విజయవంతంగా సాధించారు కాబట్టి ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ లీడర్ అయ్యి ఇప్పుడు అడుగుతున్నారన. అంటే Janasena పార్టీ పెట్టినప్పుడే ఆయన ఖచ్చితంగా ఎవరు ఎంత పెద్ద నాయకుడైనా, చిరంజీవి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా, అప్పుడు ఎన్టీఆర్ అయినా, ఎవరైనా సరే, Chandrababu నాయుడు గారు ఎవరైనా సరే ఓటు వేయండి, మమ్మల్ని గెలిపించండి అని అడుగుతారు. తనకు అర్హతలు ఏమైనా ఉంటాయా రాజకీయంగా? ఓటు పార్టీ పెట్టిన తర్వాత పదేళ్ళ తర్వాతే ఓటు వేయండి అనే అర్హత ఉంది అని చెప్పి ఎక్కడైనా రాజ్యాంగంలో రాసిందా? లేదు. కాకపోతే ఆయన మాట్లాడిన మాటలంటే ఒక ఆవేదనతో కూడినవి. నన్ను మీరు గెలిపించట్లేదు, గెలిపించుకోలేకపోతున్నారు, ఇప్పటికైనా గెలిపించండి అడుగుతున్నాను నేను. ఇప్పుడు వరకు ఆయన త్యాగాలు చేయడమే తప్ప ఆయనకంటూ ఏమీ కోరుకోలేదు. ఇప్పుడు నన్ను గెలిపించండి అని కోర అడుగుతున్నాను, అది ఒకటే నా కోరిక అనేది ఆయన చెప్పడం. ఎలాగైనా ఈసారి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటున్నారు. లేదు అంటే లాస్ట్లో ఇచ్చిన ట్విస్ట్ మోడీ అమిత్ షా అడిగితే పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నారు. ఏదో రకంగా రాజకీయ పదవి, ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన గెలవాలనుకుంటున్నారు ఈసారి. అదే ఆయన తపన, అదే ఆయన ఆవేదన. మరి ప్రజలకు అర్థమైందో లేదో రేపు ఫలితాల తర్వాత చూద్దాం.